హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my channel recipe with Usha. ఈరోజు మీకు హెల్దీగా గోధుమ పిండి బెల్లంతో దోశ అనేది చేయబోతున్నానండి. ముందుగా ఒక బౌల్ అనేది తీసుకున్నాను. అందులోకి ఒక కప్పు బెల్లం అనేది తీసుకున్నాను. అందులోకి కాసినన్ని వాటర్ పోసి ఇలా చేత్తో ఒక్కసారి కలిపి పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందామండి. బెల్లం అనేది పది నిమిషాల తర్వాత ఇలా కరిగి ఉంటుంది. దానిని వడపోసుకుంటున్నాను నేనైతే. బెల్లంలో నలకలు అనేవి ఉంటాయి కాబట్టి నేను వడపోసుకుంటున్నాను. వడపోసుకున్న తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని ఈ వడబోసిన బెల్లం వాటర్ అనేది ఆ గిన్నెలోకి పోసేసుకుంటున్నానండి. ఇలా పోసేసుకున్న తర్వాత గోధుమ పిండి ఒక కప్పు తీసుకుంటున్నానండి. ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు బెల్లం సరిపోతుందండి. ఉండలేమీ లేకుండా పిండి అనేది కలుపుకోవాలండి. దోశ పిండిలాగా కలుపుకోవాలి, ఉండలేమీ లేకుండా కలుపుకోవాలండి ఈ దోశకి. చూసారా, నేను ఇలా చూపిస్తున్న విధంగా ఉండాలి పిండి అనేది. ఇప్పుడు దోశ వేసుకుంటానికి దోశ ప్యానం అనేది గ్యాస్ పొయ్యి మీద పెట్టుకుందామండి. ప్యానం వేడెక్కిన తర్వాత దోశ అనేది వేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందామండి. అట్ట అనేది కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకుంటున్నానండి. గోధుమ పిండి అట్టు కాబట్టి చూసారా రెడ్డిష్గా ఉంది. అన్ని దోశలు ఇలా వేసేసుకుందాము. అంతేనండి, ఎంతో సింపుల్గా గోధుమ పిండి బెల్లంతో దోశ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ఈ దోశ అనేది ప్రిపేర్ చేసుకోండి. చాలా అంటే చాలా హెల్దీ అండి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.